ఒకటి జరిగింది. ఆ, ప్రమోద్ అని మన సిసిఎస్ కానిస్టేబుల్ ఒక అక్యూజ్ రియాజ్ అని అక్యూజ్ తీసుకొస్తున్నప్పుడు అతను మన కానిస్టేబుల్ని మీద అటాక్ చేసి కానిస్టేబుల్ని స్టాబ్ చేయడం జరిగింది. కానిస్టేబుల్ అక్కడ ఇంజరీస్ పడిపోతే ఇమీడియట్గా ఎస్ఐ గారు అదే అదే టైంలో అక్కడ ఎస్ఐ గారు అక్కడి నుంచి షిఫ్ట్ చేసి చేయడం జరిగింది. ఇక్కడ ఒక దురదృష్టకరమైన విషయం ఏంటి అంటే అక్కడ వ్యక్తి గొ- పెనుగులాట జరు- జరుగుతూ ఉంది అంటే జనాలు చూస్తూ ఫోటోలు తీసుకుంటూ బిజీగా ఉన్నారు. హాస్పిటల్ షిఫ్ట్ చేయాలి అని ఆటో అడిగితే ఆటో వాళ్ళు కూడా ఆ, మేము కా- కుదరదు అని వెళ్ళిపోతున్నారు. సొసైటీ మనం ఎట్లా ముందుకు వెళ్తున్నాం, మేము వెళ్తున్నాం అనేది మీ వి- ఆ, విచక్షణకే వదిలేస్తున్నాను. ఒక ప- వ్యక్తికి ఇంజురీ అయింది, అది పోలీసేం కాదు ఎవరైనా ఉండొచ్చు. ఒక వ్యక్తికి రక్తం కారుతూ ఇంజురీ ఉంటే మనం సహాయం చేయాల్సింది పోయి మాది మాది మాకొద్దు, మా మాకు తెలియదు అని వదిలేసి వెళ్తున్నారు. మీ అందరికీ నేను మా విజ్ఞప్తి, పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి కష్టపడి కష్ట పనిచేస్తూ ఉంది. ఎన్నో నేరాలు మీకు ఆపుతున్నాం, ఎన్నో క్రైమ్స్ ఛేదిస్తున్నాం. ఈ ఒక క్రైమ్ ఛేదించే విషయంలోనే ఒక కానిస్టేబుల్ ఇప్పుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఆ కానిస్టేబుల్ లేని లోటుని ఆ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎవరు తిరిగి రా అందిలేరు. కనీసం అటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు లోకల్ ఎవరైనా పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అతను పారిపోయాడు, అక్యూజ్ అక్యూజ్ ముందు నుంచి పారిపోయాడు, ఎవరు హెల్ప్ చేయడానికి కూడా, ఎవరు అట్లీస్ట్ అరవడానికి కూడా రాలేదు. కనీసం షిఫ్ట్ చేయడానికి రండి హెల్ప్ చేయడం అని మా ఎస్ఐ గారు అడిగిన రిక్వెస్ట్ చేసిన ఆటోలు కూడా ఆగలేదంటే ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నామో మనం మీరే ఊహించుకోండి. మనం ఆ, అందరికీ ఒక విజ్ఞప్తి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, ఇటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ ఎవరికైనా అవ్వచ్చు. అట్లాంటప్పుడు మనం సహాయం చేసి ఒకరిని ప్రాణానికి కాపాడిన వాళ్ళు అవ్వాలి కానీ మన బాధ్యతను వదిలేసుకుని మనకెందుకు మనం వెళ్ళిపోదాము అనే దాంట్లో ఉంటే I don't know దాన్ని ఏ- దాన్ని ఏం చెప్పాలి నేను నేను చెప్పలేను. నిందితుడిని పట్టుకునే దానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. టోటల్ ఎయిట్ టీమ్స్ పైన ఫామ్ చేసాం. ఎక్కడెక్కడ తిరుగుతాడు అనే దాని మీద కూడా మేము అబ్జర్వేషన్ పెట్టాం. వాడిని గ్యా- అతన్ని గ్యారంటీ పట్టుకుంటాం.
సార్,
లీగల్లీ ఆల్ చేయాల్సిన యాక్షన్ తీసుకుంటాం.
రియాజు పాత నేరం ఉంటుంది, కేవలం ఒక్కరిని పంపడం పట్ల
ఒకరిని పంపలేదు, మీకు ఇన్ఫర్మేషన్ తప్పు ఉంది. ఆల్రెడీ ఒకరిని పంపుంటే వెనకాల ఇంకో ఎస్ఐ గారు ఎట్లా ఉంటారు?
ఇటు సైడ్ అటు సైడ్.
ఉన్నదాన్ని ఇమీడియట్గా పట్టుకొని అతనికి ఆల్రెడీ ఒక టీం వెళ్ళి అప్రిహెండ్ చేయడానికి వెళ్ళింది. ఆ టీం అప్రిహెండ్ చేసి అతన్ని తీసుకొచ్చేటప్పుడు అది కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని యాక్టివిటీస్ జరిగినాయి. అతని దగ్గర వెపన్ ఉంది, వెపన్తో మమ్మల్ని అటాక్ చేయడం జరిగింది. దీని
సమ్మదాన్ని గ్యాంగ్ లీడర్ ఉన్నాడు. ఇదంతా గంజాయి మాఫియా, గంజాయి ముఠా ఉంది వీళ్ళంతా.
మీరన్నీ I don't wrong information, don't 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 spread wrong information to all.
CCS కావచ్చు.
మా సిసిఎస్ వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి.
ఈ సందర్భంగా
ఈ సందర్భంలో వెపన్ అతని దగ్గర లేక ఒక దగ్గర లేదు.
సార్,
అంతేగాని పోలీసులు నుంచి డిమాండ్ వస్తుంది ఇవన్నీ మాకు don't spread wrong message.
డిపార్ట్మెంట్కి ఏ విధమైన భరోసా?
డిపార్ట్మెంట్కి ఏమైనా department we are there. Department మా ఫ్యామిలీ మా ఫ్యామిలీలో ఒక వ్యక్తి చనిపోయాడు. We are.